Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డెబ్బై ఒకటవ జన్మదినం పురస్కరించుకుని మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ క్యాంపు కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
లాస్ట్ में निकालेंगे ना लेरा.
కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా గౌరవ కేసీఆర్ గారికి మెదక్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మా బీఆర్ఎస్ నాయకులందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వారు ఆయురారోగ్యాలతో సంవత్సరాలు జీవించే భగవంతుడు ఆడాలని భగవంతుడు ప్రార్థన. గౌరవ కేసీఆర్ రెండు వేల తెలంగాణ అహింస మనుషుడు అనే నినాదంతోని రాష్ట్ర ముందు ఉంచి పెట్టి అందరూ కూడా రాష్ట్ర రాష్ట్రంలో.